హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇవాళ వీడియోలో మనం ఇంట్లోనే హెన్నా పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
హెన్నా పౌడర్ తయారు చేసుకోవడానికి మనకు గోరింటాకు, మందారం ఆకులు, మందారం పూలు, కరివేపాకు, వేపాకు కావాలి. ఈ ఆకులన్నిటినీ మనం ఒక నాలుగు రోజుల పాటు ఎండబెట్టాలి. ఇప్పుడు వీటిని మనం ఎంత క్వాంటిటీ తీసుకోవాలో చూద్దాం. గోరింటాకు నాలుగు భాగాలు తీసుకుంటే కరివేపాకు ఒక భాగం, మందారం పూలు ఒక భాగం, మందారం ఆకులు ఒక భాగం, వేపాకు పావు భాగం, అంటే ఒక భాగంలో పావు వంతు తీసుకోవాలి. వేపాకు మనకు డాండ్రఫ్ రాకుండా చేస్తుంది. గోరింటాకు జుట్టుకి రంగుని ఇస్తుంది. మందారం ఆకు, మందారం పూలు, కరివేపాకు మన హెయిర్కి ప్రొటెక్షన్ ఇంకా బాగా పెరిగేలా చేస్తాయి. ఇక్కడ నేను ఆల్రెడీ కరెక్ట్ క్వాంటిటీ తీసుకున్నాను ఇప్పుడు చెప్పిన విధంగా. ఇప్పుడు ఈ ఆకులన్నింటినీ మనం మిక్సీలో వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిని మనం జల్లెడ పడితే హెన్నా పౌడర్ రెడీ అయిపోతుంది. దీనిని మనం జాగ్రత్తగా స్టోర్ చేసుకోవాలి. సో ఎటువంటి కెమికల్స్ లేకుండా, ఏం లేకుండా, బయట ఎలాంటివి యూజ్ చేస్తారో అని మనం భయపడకుండా మనమే జాగ్రత్తగా ఇలా హెన్నా పౌడర్ని రెడీ చేసుకోవచ్చు మన ఇంట్లో ఉన్న వాటితోనే. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఈ పౌడర్ని మనం ఎలా హెయిర్కి యూజ్ చేయాలో నేను వివరంగా చెప్తాను. Thanks for watching. Bye.